జ్యోత్స్న అన్న మాటలకు బాధపడుతున్న దీపను ఓదార్చుతూ నిజం బయటపెట్టిన దశరథ్, షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు దశరథ్ ఏం నిజం బయటపెట్టాడు? జ్యోత్స్న మాటలకు దీప బాధపడుతుంటే ఓదార్చుతూ దశరథ్ బయటపెట్టిన ఆ నిజానికి పారిజాతం జ్యోత్స్న ఎందుకు షాక్ అయ్యారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న దీపని చాలా మాటలే అంది. ఇక ఒక్కొక్క మాటకి కార్తీక్ చాలా చక్కగా సమాధానమిచ్చాడు. చాలా బ్యాలెన్స్డ్గా, ఎక్కడా ఎవరిని నొప్పించకుండా అందరూ మెచ్చుకునేలా కార్తీక్ ఇచ్చినటువంటి జవాబుకి జ్యోత్స్నకు దిమ్మ తిరిగిపోయింది. రెండు పెళ్లిళ్ళు నా భార్యకు ఎందుకు అని చెప్పని అడిగావు, రెండో పెళ్లి ఎందుకు చేసుకుంది అని అడిగావు. నీకిప్పటికీ నాతో ఒకసారి, గౌతమ్తో ఒకసారి రెండుసార్లు నిశ్చితార్థం అనేది చెడిపోయింది. మరి ఇప్పుడు మళ్ళీ నువ్వు పెళ్లికి తయారయ్యావేంటి? రెండుసార్లు నిశ్చితార్థం చెడిపోయిన నీకే మూడోసారి పెళ్లి కావాల్సి వచ్చినప్పుడు భర్త మంచివాడు కాక జీవితాన్ని కోల్పోయినటువంటి దీపకు రెండో పెళ్లి జరగటంలో తప్పేముంది? అయినా రెండో పెళ్లిదో నేరమన్నట్టుగా దీప కావాలని చెప్పి తన భర్తను జైలుకు పంపించి మరీ నన్ను పెళ్లి చేసుకుందన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావే. ఒక బంధాన్ని సముద్రంలో విసిరేసినా సరే అది తన బంధాన్ని చేరుకోవటానికి టైం పట్టొచ్చేమో కానీ ఖచ్చితంగా చేరుకుని తీరుతుంది. అలాగే దీప నా దగ్గరకు వచ్చింది, నన్ను చేరుకుంది, మా ఇద్దరి జీవితం ఒక్కటైంది అంటూ కార్తీక్ జరిగిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ జ్యోత్స్నకి ఒక్కో కౌంటర్ ఇస్తూ ఉంటే జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు సరికదా, బావకి దీప తన మరదలనే నిజం తెలిసి ఇదంతా మాట్లాడుతున్నాడా అని చెప్పి అనుమానం కూడా కలుగుతుంది. ఇక పారిజాతం గురించి, శివనారాయణ గురించి మాట్లాడతాడు. తాత రెండో పెళ్లి చేసుకున్నాడు, మీ గ్రానీ రెండో పెళ్లి చేసుకుంది. నీకు మీ గ్రానీ చేసుకున్న రెండో పెళ్లి తప్పుగా అనిపించలేదు, ఎందుకంటే మీ గ్రానీ కాబట్టి. అండ్ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునేది కేవలం వాళ్ళ పిల్లల కోసం, అది ఒక బంధాన్ని నిలబెట్టుకున్నారు అంతే. ఇక దాస్ మావయ్య తన భార్య జ్ఞాపకాలతో అలా ఉండిపోయాడు. ఎందుకంటే మన జీవితంలోంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన, తీరు, వాళ్ళు మన మీద చూపించిన ప్రేమ ఏదైతే ఉంటుందో అది పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తితోనే ఉండిపోవాలి అనుకుంటారు. మరో పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనే చెయ్యరు. అదే చేశారు అనసూయ గారు కూడా. ఇక మా అమ్మ మా నాన్న విషయం అంటావా, వాళ్ళది వేరు. వాళ్ళు ఈ రోజు అలా ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా ఏదో ఒక నాటికి కలిసి తీరుతారు. ఇది భార్యాభర్తల బంధం, ఇంకా ఒక బంధాన్ని నిలబెట్టుకోవడానికి పడే తాపత్రయం. అది నీకు అర్థం కాదు. ఇవన్నీ తెలియని నీకు దీపని వేలెత్తి చూపించే అర్హత, ఇంకా దీపని అనేటటువంటి ఇది లేనే లేదు అని చెప్పేసి చాలా గట్టిగా చెప్తాడు కార్తీక్. ఒక్కసారిగా అందరూ కూడా కార్తీక్ మాటలకు మెచ్చుకుంటారు. అందరూ కాదు, పారిజాతం మెచ్చుకుంటుంది. అలా మెచ్చుకున్నటువంటి పారిజాతం మాటలకు ఇంప్రెస్ అయిన శివనారాయణ ఇక గులాబ్ జామున్ని పారిజాతానికి తినిపిస్తారు. అందరూ కూడా ఇది సెలబ్రేట్ చేసుకునే మూమెంట్ అని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక దశరథ్ మా నాన్న మాత్రమే మా పిన్నికి తినిపిస్తాడా, నేను తినిపిస్తానని చాటుగా వెళ్ళి సుమిత్రకు గులాబ్ జామున్ తినిపిస్తాడు. ఇక కార్తీక్ దీపకు గులాబ్ జామున్ తినిపిస్తాడు.
దీప అయితే చాలా సంతోషపడిపోతుంది. సంతోషపడటమే కాదు, నా కోసం ఎప్పటికప్పుడు నువ్వు మాటలు పడుతున్నావు, అందరితో మాటలు అనిపించుకుంటున్నావు, ఎప్పుడూ నా కోసం నువ్వు నిలబడుతున్నావు అని అంటే ఇప్పుడే కాదు ఆగు, వాళ్ళ కడుపు మంట. ఇక్కడ మనకి కనిపించేది అక్కడ వినిపించేది వేరుగా ఉంటుంది. పారిజాతం అమ్మమ్మ ఇప్పుడు నా తరపున మాట్లాడిందంటే నేను మాట్లాడింది తనకు అనుకూలంగా ఉంది కాబట్టి. వాళ్ళకి ఇప్పటికే కడుపు మండిపోతోంది. ప్రాజెక్ట్ పేపర్ మీద ఉంటే ఏదో ఒకటి చేసేవాళ్ళు, కానీ అది పట్టాలెక్కేసింది, ట్రక్కులు రోడ్డుకి వెళ్ళిపోయాయి. అందుకే ఏం చేయలేక ఆ రకంగా మాట్లాడుతూ వచ్చింది, ఓకేనా అని అంటాడు. ఇక దీప సరే బావా అని చెప్పి కార్తీక్ని గట్టిగా పట్టుకుని చాలాసేపు ఏడుస్తుంది. ఇక ఇక్కడ సుమిత్ర దశరథ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నాక నువ్వు బాధపడకు, నేను వెళ్ళి దీపను ఓదార్చుతాను అని చెప్పేసి దశరథ్ అయితే ఇక దీప దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి దీప వంట చేసుకుంటూ ఉంటుంది. కార్తీక్ ఇక అప్పుడే శివనారాయణ ఏదో పని చెప్పేసరికి బయటకు వెళ్తాడు. ఇక దీప వంట చేసుకుంటూ జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉండగా ఇక దశరథ్ వస్తాడు. ఏమ్మా ఏం చేస్తున్నావు అని అంటే, ఏమీ లేదండి చెప్పండి అని చెప్పని అంటే, నాన్న అని పిలవమన్నాను కదా అని అనేసరికి, అది అందరికీ ఇష్టం ఉండాలి కదా అని అంటే, పర్వాలేదు, నేను ఒంటరిగా నీ దగ్గరకు వచ్చినప్పుడు, సుమిత్రతో నీ దగ్గరకు వచ్చినప్పుడు, నా తండ్రితో నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు వాళ్ళ ముందు నాన్న అని పిలిచినా ఎలాంటి ఇబ్బంది లేదు, అర్థమైందా అంటూ జ్యోత్స్న అన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటాడు. అది ఏం లేదు అని అంటే బాధ ఉంటుంది, కానీ ఆ బాధని దిగమింగుకుని మనం ముందుకు వెళ్ళిపోవాలి. కొందరిని మాత్రమే మనం పట్టించుకోవాలి. మన జీవితం ముందుకు వెళ్ళాలంటే మరి మన జీవితంలో కొందరు మాత్రమే ముఖ్యమైన పాత్ర పోషించాలి. అందరికీ ప్రాముఖ్యాన్ని ఇచ్చామనుకో మన లైఫ్ ముందుకు వెళ్ళదు అని చెప్పేసి అంటాడు దశరథ్. ఇక ఆ మాటలతోటి అబ్బే అదేమీ లేదు, బాధపడట్లేదు అంటే నాకు తెలుసు, నా కూతురు గురించి నాకు తెలీదా, నా రక్తం గురించి నాకు తెలీదా అంటూ ఉంటాడు దశరథ్. ఈలోపే కార్తీక్ వచ్చి గుమ్మం దగ్గర ఆగిపోతాడు. నాన్న అని అంటే, అవును దీప, నువ్వు నా కన్న కూతురువనే విషయం నాకు తెలుసు, కానీ కార్తీక్ ఏ నిమిత్తంగా ఈ విషయాన్ని దాచిపెట్టాడో నాకు తెలీదు. వాడు చెప్పే వరకు నేను బయటపడకూడదని ఊరుకున్నాను అని అంటాడు దశరథ్. మీకు ఈ విషయం అని చెప్పని అంటే, దాసు మొన్న తీర్థయాత్రలకు వెళ్తున్నప్పుడు వాణ్ణి కలిశాను. దాసు, నువ్వు ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్తున్నావు, మళ్ళీ ఎప్పటికొస్తావో తెలీదు, అసలు వస్తావో రావో కూడా తెలీదు, నువ్వు వచ్చేసరికి నేనుంటానో లేదో కూడా తెలీదు. ఎందుకంటే ఈరోజు ఉన్నవాళ్ళం రేపటికి ఉండట్లేదు. మరి అలాంటి నా మనసులో నీ దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన ఒక విషయం గురించి అలా ప్రశ్న మిగిలిపోయింది. నీ మనసులో కూడా నాకు చెప్పాల్సిన ఒక విషయం అలా నిలబడిపోయింది.
ఈ రెండిటికి జవాబుగా ఆ రోజున నిన్ను జ్యోత్స్న ఎందుకు తల మీద కొట్టిందో నాకు నువ్వు చెప్పాలి. నువ్వు నాతో ఏదో చెప్పాలనుకుని చాలా తాపత్రయపడ్డావు, అది ఏంటో కూడా నువ్వు నాకు చెప్పాలి అని చెప్పని అనేసరికి అన్నయ్య అది అంటూ ఉంటాడు. పర్వాలేదు చెప్పు, ఏంటసలు ఏం జరిగింది, జ్యోత్స్న నిన్నెందుకు తల మీద కొట్టింది అని అంటూ ఉంటే, సరే అన్నయ్య, కార్తీక్కి మాటిచ్చాను కాబట్టి నేను చెప్పకూడదు, కానీ ఇప్పుడు నువ్వన్నమాట నిజమే. నేను వెళ్ళాక తిరిగి రాకపోతే ఆ నిజం నిజంగా అలాగే మిగిలిపోతుంది. ఆ తర్వాత ఎవరైనా దాన్ని బయట పెట్టినా కూడా 100 సాక్ష్యాలు చూపించాల్సి వస్తుంది. కానీ నేనే ఆ నిజానికి ప్రత్యక్ష సాక్షిని కాబట్టి నేను చెప్పడమే కరెక్ట్ అంటూ దాసు ఇక దశరథ్కి మొత్తం నిజం బయట పెడతాడు. అలా బయట పెట్టినటువంటి దాసు మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్. నువ్వు చెప్తోంది నిజమా అంటే, అవునన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు, దీప నీకన్న కూతురు. దీపని నీ నుంచి అంటే వదిన నుంచి దూరం చేసి జ్యోత్స్నని వదిన దగ్గర పెట్టింది మా అమ్మ. ఇక అదంతా కూడా చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నేను ఉండిపోయాను. నా కన్నబిడ్డ చనిపోయిందని చెప్పినా నేనేమీ మాట్లాడలేకపోయాను. కారణం స్వార్థం. కానీ తరువాత నా మనస్సాక్షి నన్ను గద్దించింది. ఇక అందుకని దీప ఎక్కడుందో, ఎవరైతే తీసుకెళ్లారో అతని కోసం వెతుకులాడాను. చివరికి భగవంతుడు బంధాన్ని రక్తాన్ని ఎక్కడికి పోనివ్వడని దీపను తిరిగి తిరిగి మనింటికే తీసుకొచ్చాడు అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. అలా ఆ రోజున దాసు చెప్పిన నిజాన్ని నా మనసులో పెట్టుకుని అలాగే ఊరుకున్నానమ్మా అని చెప్పి దశరథ చెప్పేసరికి దీప నాన్న అంటూ మనస్ఫూర్తిగా భయం లేకుండా అప్పుడు పిలుస్తుంది. ఇక దశరథ్ దీపని దగ్గరకు తీసుకుని ఓదార్చుతాడు. బాధపడకు, నీకు నేనున్నాను, ఈ నాన్నున్నాడు, నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవ్వరికీ నువ్వు భయపడాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే నువ్వు నీ మనస్సు ఎంత మంచిదో అందరికీ తెలుసు. నీ మనస్సులో ఎవరి మీద ఎలాంటి అభిప్రాయం ఉంటుందో, ఎవరికి నువ్వు హెల్ప్ చేయటం గురించే ఆలోచిస్తూ ఉంటావో అందరికీ తెలుసు అని చెప్పేసేసి అంటూ, నా బిడ్డ ఎలా ఉండాలి అని చెప్పి నేను అనుకున్నాను, అలాగే నువ్వు ఉన్నావు, నువ్వు అలాగే పెరిగావు అని చెప్పేసేసి ఇక దశరథ్ అయితే దీపం దగ్గరకు తీసుకుని అంటూ ఉంటాడు. ఇక అదంతా వింటూ కార్తీక్ చాలా సంతోషపడిపోతాడు. మామయ్య, నాకు చెప్పకుండా చేసిన మంచి పని చేశావు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వచ్చి, ఏం మావయ్య అంటే, ఒరేయ్ ఇక నుంచి మామయ్య కాదు మామగారు అని పిలవాలి అంటే, అదేంటి మావయ్య అని చెప్పని అంటాడు. నువ్వు అంతా విన్నావని నాకు తెలుసు అని అంటే, అదేలే మావయ్య, కాకపోతే సమయం రావాలి, రాకుండా నేను నిజాన్ని బయట పెట్టకూడదు అనుకున్నాను. జ్యోత్స్నకి ఇంకా పారిజాతం అమ్మమ్మకి బుద్ధి చెప్పి అప్పుడుగానే నిజాన్ని బయట పెట్టకూడదు అనుకున్నాను, అందుకోసమే నేను చెప్పలేదు మావయ్య అని అంటాడు ఇక దశరథ్. దాంతోటి ఇక వెంటనే అని అంటాడు కార్తీక్. దాంతో ఇక వెంటనే దశరథ్ అయితే పర్వాలేదురా, నేనైతే నిజం తెలుసుకున్నాను కదా, ఇక నుంచి ధైర్యంగానే దీప నన్ను నాన్న అని పిలుస్తుందంటే, కానీ నిజాన్ని నువ్వు బయట పెట్టొద్దు మావయ్య అంటాడు. ఎందుకురా అని చెప్పని అనేసరికి ఇప్పుడు బయట పెట్టడం అంత మంచిది కాదు, ఎందుకంటే దీప కడుపుతో ఉంది, ఇప్పటికే మామూలుగానే దీప మీద ఉక్రోషంతో చచ్చిపోతున్నారు అని అంటే, నాకు ఇంతకీ ఒక విషయం అర్థం కాలేదు, జ్యోత్స్నకి ఈ నిజం తెలుసు కదా అంటాడు దశరథ. దాస్మావయ్య చెప్పలేదా అంటే, లేదు, ఈ విషయం గురించి నేను అంతగా పట్టించుకోలేదు అంటే, దాస్మావయ్యని అసలు జ్యోత్స్న చంపాలనుకున్నది అందుకోసం కదా అంటే, ఎందుకు జ్యోత్స్నకి దీపయే వారసురాలనే విషయం తెలుసు కాబట్టి ఆ నిజాన్ని దాస్మావయ్య ఎక్కడ బయట పెడతాడోననే కదా ఎప్పటికీ ఆ నిజం చచ్చిపోవాలి అని చెప్పేసేసి దాస్మావయ్యని చంపాలనుకుంది అని చెప్పేసరికి ఈ కథ దశరథ ఇలాంటి రాక్షసి నిజంగా పారిజాతం పిన్నికి పుట్టడం, పిన్ని వంశంలో పుట్టడంలో తప్పులేదులే, కానీ నాకు మాత్రం ఇలాంటి బిడ్డ పుట్టదు అని చెప్పి నేను ఎంతగానో అనుకున్నాను, భగవంతుడు కూడా అదే నిజం చేశాడు అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటాడు ఇక దశరథ్. ఇక ఆ రోజు నుంచి దశరథ్ దీపకి ఏమేం కావాలో అన్నీ కొనుక్కురావడం, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళటం ఇలా చేస్తూ ఉంటే ఇక సుమిత్ర చాలా సంతోషిస్తుంది. కానీ జ్యోత్స్న పారిజాతం మాత్రం ఎక్కడో ఏదో తేడా కనపడుతోంది, ఏదో జరుగుతోంది అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉండగానే వెంటనే జ్యోత్స్నకి డౌట్ వచ్చి జ్యోత్స్న దశరథ్ దగ్గరికి వచ్చి, నాన్న నీ కన్న కూతురు మీద కంటే దీప మీదే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నావు అని అంటే, నా కన్న కూతురు మీద నా ప్రేమ ఎప్పుడూ తగ్గదు, ఇంకా ఇంకా పెరుగుతుంది, అంతేకాదు నా కన్న కూతురు నాకు ప్రాణం అని చెప్పని అంటాడు. ఎవరు నాన్న, నేనా దీప అని అనగానే నువ్వు ఎవరనుకుంటే వాళ్లే అంటూ దశరథ్ కౌంటర్ ఇస్తాడు. దెబ్బకి జ్యోత్స్న షాక్ అవుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.